Hi friends, బాగున్నారా? ఈరోజు వచ్చి మనం YouTube లో ఎన్ని వ్యూస్కి ఎంత మనీ వస్తుంది అనేది తెలుసుకుందాం. ముందుగా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, లైక్ డిస్లైక్ చేయండి. ఫస్ట్ వచ్చి హైయెస్ట్ పే చేస్తున్న కంట్రీస్ గురించి తెలుసుకుందాం. నార్వే వచ్చి $43.15 highest paying, Germany $38.85, Algeria $24.50. ఈ కంట్రీస్ మనకు హైయెస్ట్ పేయింగ్ చేస్తుంది. ఇంకా మన ఇండియాకి వచ్చినప్పటికీ సెక్షన్ వైజ్ ఒక్కొక్క ఛానల్కి ఎంత పే చేస్తుందో తెలుసుకుందాం. గేమింగ్కి వచ్చి $0.50 to $4, అంటే ప్రజెంట్ మనకి 83 పాయింట్స్ ఉంది మన డాలర్ రేటు. $4 అంటే ఇంచుమించు 350 రూపీస్ వరకు మనకు వస్తుంది హైయెస్ట్. ఇంకా టెక్ రివ్యూకి వచ్చి $1 to $5, ఇది కొంచెం పర్వాలేదని ఉంది. 83 రూపీస్ నుంచి మనకి 450 రూపీస్ వరకు వస్తుంది. ఇంకా బ్యూటీ అండ్ ఫ్యాషన్కి $0.80 to $3.50. ఈ కామెడీ అండ్ స్కిట్స్కి 0.540 to $2.50. ఇంకా వ్లాగింగ్కి 0.30 to $2, దీనికి బాగా తక్కువ అన్నది ఉంది. ఎడ్యుకేషన్కి వచ్చి 0.50 to $3. ఇంకా ఫుడ్ అండ్ కుకింగ్ వచ్చి 0.60 to $3.50. Health and ఫిట్నెస్కి వచ్చి 0.70 to $4. ఇంకా ట్రావెల్కి వచ్చి 0.40 to $2.50. ఇవి మన ఇండియాలో సెక్షన్ వైజ్ ఒక్కొక్క ఛానల్కి పే చేస్తున్న అమౌంట్లు. ఇది ఫ్రెండ్స్, ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ అండ్ షేర్ చేయండి. Okay, bye.